కనాను దేశంలో యాకోబు కుటుంబం. యాకోబు తన కుటుంబంతో కనాను దేశంలో నివసిస్తున్నాడు. అతనికి 12 మంది కుమారులు. వారిలో యోసేపు చిన్నవాడు, వృద్ధాప్యంలో పుట్టిన కుమారుడు. యోసేపు తండ్రికి సమాచారం చెప్పడం. 17 ఏళ్ల యోసేపు తన అన్నలతో కలిసి మందలను మేపుతున్నాడు. అన్నలు తప్పుగా ప్రవర్తించినప్పుడు యోసేపు వెళ్ళి తండ్రి యాకోబుకు చెప్పేస్తాడు. అన్నలకు ఇది అసహ్యం కలిగిస్తుంది. రంగుల అంగీ. యాకోబు తన ప్రేమ గుర్తుగా యోసేపుకి ఒక ప్రత్యేకమైన రంగురంగుల అంగీ చేయిస్తాడు. అన్నలు అది చూసి, నాన్న ఇతనినే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని అసూయతో మండిపోతారు. అప్పటినుంచి అతనితో మంచిగా మాట్లాడరు. మొదటి కల. ఒక రాత్రి యోసేపు కలకనాడు. పొలంలో అన్నదమ్ములంతా గోధుమ గుత్తులు కడుతున్నారు. ఒక్కసారిగా యోసేపు గుత్తి నిలబడుతుంది. అన్నల గుత్తులన్నీ వచ్చి దానికి వంగుతాయి. అన్నల కోపం. యోసేపు ఆ కలను అమాయకంగా అన్నలతో పంచుకుంటాడు. వాళ్లు కోపంతో, నువ్వే మామీద రాజువవుతావా అని అంటారు. అసూయ ఇంకా పెరుగుతుంది. రెండో కల. మరొక రాత్రి యోసేపు ఇంకో కలకనాడు. సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రాలు తనకు నమస్కారం చేస్తున్నట్లు కనిపిస్తుంది. తండ్రి మందలింపు, కాని ఆలోచన. ఈ కలను యోసేపు తండ్రికి, అన్నలకీ చెబుతాడు. యాకోబు మందలిస్తూ, నేను, నీ తల్లి, నీ అన్నలు మేమంతా నీకు నమస్కరిస్తామా అని అంటాడు. కాని అతను ఆ కలను తన మనసులో దాచుకుని ఆలోచిస్తాడు. అన్నల అసూయ పెరుగుతుంది. అన్నలు మాత్రం యోసేపును ఇంకా ఎక్కువగా అసూయతో ద్వేషించడం మొదలుపెడతారు. అసూయ నాశనం చేస్తుంది. కాని దేవుని ప్రణాళిక, ప్రేమ మన జీవితాన్ని చివరకు ఆశీర్వాదంగా మలుస్తుంది. దేవుడు యోసేపు జీవితంలో చేయబోయే గొప్ప కార్యాలకు ఇది ప్రారంభ సన్నివేశం మాత్రమే.